ఒక కప్పు మైదా తీసుకున్నాను, చిటికెడంతా baking soda, half spoon salt, ఒక టూ స్పూన్ బటర్. మీ దగ్గర బటర్ లేదనుకుంటే రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. వన్ స్పూన్ షుగర్ వేసుకుందామండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందామండి. చపాతి పిండి కన్నా కొద్దిగా గట్టిగానే ఉండాలండి పిండి, మరి అంత స్మూత్ వద్దు. కొద్దిగా బటర్ రాసుకునేసి పిండికంతా అంటించేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడదామండి. పిండి నానేలోగా స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఒక నాలుగు స్పూన్లంతా డ్రై కోకోనట్ అండి, తురిమి తీసుకున్నాను. ముప్పావు కప్పు టూటీ ఫ్రూటీ అండి. సన్నగా కట్ చేసుకున్న బాదం, క్యాషు, పిస్తా. షుగర్ అండి ఒక నాలుగు స్పూన్లు మాత్రమే వేస్తున్నాను, మళ్ళీ చాలా స్వీట్ అయిపోతుందని. కొద్దిగా ఒక వన్ స్పూన్ అంతా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుందామండి. స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు మనం చపాతీ చేసుకుందామండి. పిండి కూడా బాగా నానింది, హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టినాను కదా. ఇప్పుడు అంతా ఒకసారి బాగా ఇంకొకసారి పిసుక్కునేసి పిండిని ఇలా మూడు భాగాలుగా చేసుకుందామండి. అంటే పిండి ఎక్కువ ఉంది అందుకే నేను మూడు భాగాలు చేస్తున్నాను, మీరు కొంచెం కలుపుకుంటే రెండు భాగాలు చేసుకోండి. ఇలా ఒక పెద్ద చపాతీలాగా తిక్కేసి అందుకు బటర్ రాసుకుందామండి. ఫుల్ అంతా బటర్ రాసుకునేసి వట్టిపిండి ఉంటుంది కదా, వట్టిపిండి చల్లుకొని ఫోల్డింగ్ లాగా మర్చుకుందామండి. చూడండి, మీకు ఎన్ని ఫోల్డింగ్స్ వస్తే అన్ని ఫోల్డింగ్ మర్చుకునేసి మళ్ళీ ఇంకొకటి మీడియం సైజ్ చపాతీ తిక్కేసేయండి. చూడండి, ఈ సైజులో అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకో చపాతీ చేసుకుందామండి. ఇలా రెండు చపాతీ చేసుకున్నాను. కొద్దిగా పిండి మిగిలింది, అది కూడా ఒకటి చిన్నది చేసినానండి చపాతీ.
ఇలా ఒక బేకింగ్ ప్యాన్ తీసుకునేసి అందుకు బటర్ రాసుకునేసి, ఇందాక మనము చేసుకున్నాం కదా చపాతీ, అది తీసుకుని ఆ బేకింగ్ ప్యాన్లో పెట్టేసి స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదా, స్టఫింగ్ అంతా ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ పెట్టుకుందామండి. ఇలా అంచులకంతా కొద్దిగా వాటర్ అద్దేసి ఇంకో చపాతీ ఉంది కదా దానిపైన క్లోజ్ చేసేస్తున్నానండి. ఇలా బాగా అంతా ప్రెస్ చేసేస్తే మనకి బయటికి రాదు స్టఫింగ్. ఇలా ఫోల్డ్ చేసుకునేదండి. నేను ఆల్రెడీ ప్రీ హీట్లో పెట్టినాను oven, ten minutes one eighty డిగ్రీస్లో ten minutes పెట్టినాను ప్రీ హీట్లో. ఇప్పుడు ఇది మనం ఓవెన్లో పెట్టుకుందామండి. చూడండి, నేను ఇంకోటి చేసినాను అన్నాను కదా, చిన్నది, కొద్దిగానే పిండి మిగిలింది, అందుకే ఇలా రౌండ్ షేప్లో ఒకటి చేసుకున్నానండి. అది ఎయిర్ బబుల్స్ రాకోకుండా స్పూన్తో ఇలా హోల్స్ పెట్టినానండి పిండికి పైన. పాలు షుగర్ వేసేసి పైన రాసుకున్నానండి పిండి పైన, బాగా కలర్ వస్తుందనేసి పాలు అత్తిచ్చినాను. వన్ ఎయిటీ డిగ్రీలో ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టేసి బేక్ చేసుకుంటే దిల్ పసంద్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, బాగా కలర్ కూడా బాగా వచ్చింది కదా, ట్వంటీ ఫైవ్ మినిట్స్ బేక్ అయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. చూడండి, దిల్ పసంద్ ఎంత టేస్టీగా వచ్చిందో.